సో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తర్వాత మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అయినా? నిజంగానే సీఎం revanth reddy తెలంగాణ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి? ఇట్లా చాలా అనుమానాలు చాలామంది జనాల్లో కలుగుతున్నాయి. దానికి తగ్గట్టే వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తల కామెంట్లు కూడా అట్లే కనబడుతున్నాయి. కార్యకర్తలే కాదు, ఆ పార్టీ యొక్క టీపీసీసీ చీఫ్ కాడికించి అట్లాగే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల కాడికించి కూడా ఈయననే చివరి ముఖ్యమంత్రి, రెడ్డిలే చివరి ముఖ్యమంత్రి అని పెద్ద ఎత్తున అయితే మాటలు బయటకు కనబడుతున్నాయి. అండ్ రాబోయే ఎన్నికలు మొత్తం కూడా బీసీ అంశం చుట్టే బీసీ నినాదంతో జరిగే అవకాశం అయితే క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ ఆయనే మా సీఎం బాంబు పేల్చిన టీపీసీ చీఫ్. సో revanth reddy మా సీఎం అని చెప్పినట్టు లేదు ఇది. ఇక revanth reddy ఈడికే లాస్ట్, తర్వాత బీసీ ముఖ్యమంత్రి అని చెప్పినట్టుగైతే ఈ వార్త కనబడుతుంది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ ముఖ్యమంత్రి పీఠంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే 5 ఏళ్లు ఆయనే మా సీఎం అంటూ బాంబు పేల్చారు. నేడు గాంధీ భవన్లో ఏఐసీసీ ఓబీసీ విభాగం అధ్యక్షుడు అజయ్ సింగ్తో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయని, ప్రస్తుతానికి revanth reddy గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారని తేల్చి చెప్పారు. బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ దృఢ సంకల్పంతో ఉన్నారు. సో మరి ఎన్ని రోజులు ఉంటారు? అందులో భాగంగా ఏదో ఒక రోజు బీసీల నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రాబోతున్నారని, ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమని మహేష్ కుమార్ గౌడ్ అయితే అంటున్నాడు. ఇంకా రానున్న రోజుల్లో అన్ని ఎన్నికలు బీసీల చుట్టే తిరుగుతాయని స్పష్టం చేశారు. రానున్న కేబినెట్ విస్తరణలో బీసీలకు అధిక ప్రాధాన్యత ఉంటుందని కూడా వెల్లడించాడు. అయిపోయా బీసీ కేబినెట్ విస్తరణలో కూడా బీసీలకు ప్రియారిటీ ఉంటుందంటుండు. మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి కులగణన చేపట్టామని, బీజేపీ నేతలకు చిత్తశుద్ధి ఉంటే బిల్లును పార్లమెంట్లో ఆమోదించేలా చూడాలని అన్నారు. తాము తీసుకువస్తున్న బీసీ రిజర్వేషన్స్ బిల్లు ప్రధాని మోడీ ఒప్పించి 9వ షెడ్యూల్లో పెట్టేలా చూడాలని ఈ సందర్భంగా బండి సంజయ్కి సవాల్ విసిరారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టేలా మోడీతో మాట్లాడాలంటూ బీజేపీ నేతలకు మహేష్ కుమార్ గౌడ్ అయితే ఛాలెంజ్ ఇచ్చారు. సో ఒక రకంగా ఈ 4 ఏళ్ల వరకు, ఈ 5 ఏళ్ల వరకు అంటే ఈ టర్మ్ అయిపోయే వరకు అయితే revanth reddy మా ముఖ్యమంత్రి, తర్వాత నేను చెప్పలేను అని చెప్పేసి అయితే TPCC chief Mahesh Kumar Goud అయితే అంటున్నాడు.